అందరూ కూడా లైట్ ఆన్ చేసి చూపించండి, నాకు సంఘీభావాన్ని చూపించండి. రెండు నిమిషాలు అందరూ లైట్లు ఆన్ చేయాలి. అన్ని సెల్ ఫోన్లు, అన్ని సెల్ ఫోన్లు లైట్లు ఆన్ చేయండి. ఇంకా వెనకానుండేవాళ్ళు ఇప్పుడు చూశారు మార్పు. నక్షత్రాలు మారిగా ఈ ప్రదేశం అంతా వెలిగిపోతా ఉంది. అది టెక్నాలజీ మహిమ. ఆ సెల్ ఫోన్లు కూడా నాంది పలికింది నేనే. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఆ రోజు సెల్ ఫోన్లు లేకపోతే టెలికమ్యూనికేషన్ సెక్టర్ని డీరెగ్యులేషన్ కు ప్రయత్నం చేయడమే కాకుండా సాధించిన వ్యక్తిని. ఇప్పుడు మీ అందరికీ ఒక ఎక్సర్సైజ్ ఇస్తున్నా. అందులో క్యాలిక్యులేటర్ ఉంది. ఐడియా ఉందా మీకు? అన్ని ఫోన్లో క్యాలిక్యులేటర్ ఉంది. లెక్కలు వేయచ్చు, తీసేయచ్చు, కూడొచ్చు, అన్ని చేయొచ్చు. అవునా కాదా? మాకు తెలిసిన వాళ్ళు చేలు పైకి ఎత్తండి.